హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వాక్య విభూతి అనే శీర్షికలో bhagawan శ్రీ satyasai బాబా వారి ఉపదేశం తెలుసుకుందాం. సాయి శరణం, బాబా శరణం. చెడ్డ మాటలు చెప్పడము, వినటము రెండూ దోషములే. మంధర వచ్చి శ్రీరాముని పైన ఓర్వలేక అనేక రకములైన చాడీలు చెప్పినప్పుడు అతి ప్రీతితో గారాభంగా పెంచిన రాముని పైన కూడాను కైక మనస్సు చాలా విరిగిపోయింది. చెడ్డ మాటలు చెప్పడం వలన మంధరగతి ఏమైంది? ఎన్ని కష్టములకు గురైపోయింది. అలాంటి స్త్రీల యొక్క పేర్లు ఎవరైనా ఆడవారు పెట్టుకుంటున్నారా? మంధర అని ఎవరూ పెట్టుకోరు. కారణం, అలాంటి చెడ్డ మాటలు చెప్పే వారి పేరు మనకు ఉండకూడదు అని మనము అంటున్నాం. తిరిగి ఆ చెడ్డ పనుల్లో మనము ప్రవేశించము. చూసారా, చెడ్డ మాటలు వినింది కైక. మహారాణి వాసములో ఉండిన ఆమె కాశ్మీర రాజకుమార్తె, దశరథ మహారాజు పట్టపురాణి. శ్రీరామచంద్రునకు విలువిద్య నేర్పినది కైకయే. తన కుమారుడైన భరతుని కంటే శ్రీరాముని ఎంతో ప్రీతిగా చూచుకునేది. అలాంటి రాముని పైననే ఆమెకు మనస్సు విరిగింది. దేనివల్ల? చెడ్డ మాటలు వినడం చేత, స్వార్థము స్వప్రయోజనము ఆధారముగా తీసుకోవటం చేత ఆమె యొక్క గతి ఈ రీతిగా అయిపోయింది. ప్రపంచమంతా నిందించింది ఆమెను. చూడండి, నిందించటమే కాదు, ఆ కైక చెడ్డ మాటలు వినడం వలన ఎవరైనా ఆడవారు కైక పేరు పెట్టుకుంటున్నారా? ఆడవారిలో కైక, మందర అనే పేర్లు లేవు. కారణమేమిటి? చెడ్డ మాటలు చెప్పడము, చెడ్డ మాటలు వినటము, ఈ రెండు దోషముల వలననే ఆ పేరు ఎవరు పెట్టుకోకూడదని త్యజించారు. తరువాత చెడ్డ తలంపులు తలచడము, ధర్మమూర్తులైన పాండవులపైన అధర్మ, అన్యాయ, అక్రమ, అనాచార సంపన్నులైన కౌరవులకు నిరంతరము చెడ్డ తలంపులే. వారిని చెడగొట్టడానికి తగిన ప్రయత్నములే లక్క గృహములో పెట్టి అగ్ని పెట్టడము, విషము భుజింపచేయటము. ఈ విధముగా వారు చెడ్డను తలంచుచూ వచ్చారు. హృదయములో నిరంతరము చెడ్డ తలంపులు ఉండటం చేతనే ఆ దుర్యోధన దుశ్శాసనాదులందరూ దుర్గతిని పొందారు. వారి పేర్లు ఈనాడు ఎవరైనా పెట్టుకుంటున్నారా? ఎవ్వరూ పెట్టుకోవటం లేదు. కారణం ఏమిటి? చెడ్డ సంకల్పములు కలిగిన వారు, చెడ్డ తలంపులు కలిగిన వారు ఆ దుష్టుల పేర్లు మాకేమాత్రము అక్కర్లేదు అనుకుంటున్నారు.
అయితే చెడ్డ తలంపులుండే దుర్యోధన దుశ్శాసనాదుల పేర్లు పెట్టుకోవటం లేదు, కానీ వారి తలంపులు నిండుగా కాళ్ళ నుండి తల వరకు ఉంటున్నాయి. ఏమి ప్రయోజనం చెప్పండి? ఒక దానిని మనం విశ్వసించినప్పుడు రెండవ దాన్ని కూడా విశ్వసించడానికి తగిన ప్రయత్నం చేయాలి. ఓం శ్రీ సాయిరామ్.